ఇన్నర్ వీల్ క్లబ్ of Eluru chairman visit కార్యక్రమం లేడీస్ క్లబ్ ప్రాంగణంలో జరిగింది. ఈ సందర్భంగా క్లబ్ ప్రెసిడెంట్ శ్రీమతి విశాలాక్షి, సెక్రటరీ లక్ష్మీ సర్వేష్ ఆధ్వర్యంలో క్లబ్ కొన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించింది. ఇందులో భాగంగా డాక్టర్ గుడిపాటి లలిత ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి సైకిల్ ఇచ్చారు. ఉచిత కుట్టు శిక్షణా కేంద్రానికి 4 కుట్టు మిషన్లు శ్రీమతి సావిత్రి, శ్రీమతి జానకి, శ్రీమతి గంగాభవాని, శ్రీమతి ఎన్ శారద మరియు పేకేటి రాధిక ఇవ్వడం జరిగింది. క్లబ్ మెంబర్స్ ఆర్థిక సహకారంతో 50 కుర్చీలు పరివర్తన డెఫ్ అండ్ డమ్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలన్నీ డిస్ట్రిక్ట్ చైర్మన్ శ్రీమతి ఏ లక్ష్మీ శ్రీనివాస్ చేతుల మీదుగా జరిగాయి. అనంతరం నాట్యమయూరి పార్వతీ రామచంద్రన్ శిష్యులచే స్వాగత నృత్య ప్రదర్శన, అనంతరం క్లబ్ చైర్మన్ విజిట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో past IIW treasurer Saritha Lunani, PDC G Achyuta, PDC doctor P Subbalakshmi మరియు క్లబ్ మెంబర్స్ అందరూ పాల్గొన్నారు.
ఉపయోగించుకో దీన్ని బాగా.
Okay okay.
అమ్మా, నువ్వు అటు వెళ్ళు. నువ్వు అక్కడ తీసుకోవడానికి.
Okay madam. Okay madam.
తీసుకునే వాళ్ళు ఒకసారి.
Okay okay. Okay.
నమో నమో వినాయక నమో నమో విఘ్న వినాశక వరద నమో సిద్ధిప్రద.
అందరికీ నమస్కారం. నేను immediate past international treasurer Saritha Lunani, member of Inner Wheel Club of Eluru. ఈరోజు మా ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరు 35 years complete చేశారు. ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరు డిస్ట్రిక్ట్ 302కి ఒక భాగంగా ఉన్నారు. దాంట్లో 38 క్లబ్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఈ ఇయర్ మా డిస్ట్రిక్ట్ చైర్మన్ లక్ష్మీ శ్రీనివాస్ గారు 7 క్లబ్స్, సారీ, 8 క్లబ్స్ కొత్తగా స్టార్ట్ చేశారు.
Inner Wheel అంటే the largest voluntary women's organization in the world, spread over 100 countries. Membership is around 1,20,000 members. మేము 4 లెవెల్స్లో పని చేస్తున్నాము: club level, district level, association level, international level. మా జిల్లా 302 is from Vijayawada to Srikakulam. మా డిస్ట్రిక్ట్ చైర్మన్ లక్ష్మీ శ్రీనివాస్ గారు విజయనగరం నుంచి వచ్చారు. అది మా ప్రోటోకాల్ అండి, that every district chairman క్లబ్కి విజిట్ చేయాలి. ఆవిడ విజిట్ చేసేగా మా కార్యక్రమంలో చూసి ఆవిడ ఏదో అబ్జర్వేషన్స్, గైడెన్స్, సజెషన్స్ ఇస్తే మేము ఫాలో అవ్వాలి. Inner Wheel motto is friendship and service. With these few words, I hand over the mic to our esteemed district chairman, Srimati A. Lakshmi Srinivas.
నా పేరు లక్ష్మీ శ్రీనివాస్. నేను విజయనగరం ఇన్నర్ వీల్ క్లబ్ నుంచి వచ్చాను. నేను district 302 district chairman for 2024 and 25. సంవత్సరానికి ఒక డిస్ట్రిక్ట్ చైర్మన్ ఉంటారండి. మా అందరిలో పార్వతీపురం నుంచి విజయవాడ దాకా ఉన్న వివిధ క్లబ్స్ అన్నీ మేము గైడ్ చేస్తూ ఉంటాము. అలా ఇండియా మొత్తం మీద 27 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయండి. సో అందులో భాగంగానే నేను ఇవాళ ఏలూరు ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరు విజిట్కి రావడం జరిగింది. ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ చక్కగా సేవ చేసుకుంటున్నారు. ఇది పూర్తిగా స్త్రీలతో ఫామ్ అయిన క్లబ్ అండి. అందులో సర్వీస్ అండ్ ఫ్రెండ్షిప్ రెండింటికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. స్త్రీలు తమ ఇంట్లో ఉన్న తమకున్న పరిధిలోని వీలైన సర్వీస్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మన డిస్ట్రిక్ట్లో జూలై నుంచి జూలై వరకు, జూన్ వరకు ఉంటుందండి. జూలై 1 నుంచి జూన్ 30th వరకు ఉంటుంది ఒక ఇయర్ అంటేను. ఇప్పటికీ ఇంచుమించు 6 నెలలు కంప్లీట్ అవ్వలేదు, కానీ మన డిస్ట్రిక్ట్ 302 నుంచి 2 crores దాటి సర్వీస్ ప్రాజెక్ట్స్ చేసాము. అన్ని క్లబ్స్ కలిసి చేస్తున్నారు. మనకి ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి, అసోసియేషన్ లెవెల్ నుంచి గైడ్ లైన్స్ వస్తాయి. ఆ బేసిస్ మీద ప్రాజెక్ట్స్ చేయమని, సర్వీస్ యాక్టివిటీస్ చేయమని వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. జనరల్గా environment, education, women empowerment, health ఇలాంటి స్ట్రీమ్స్లో మేము సర్వీస్ చేస్తూ ఉంటాము. Thank you so much.
నమస్తే అండి, నా పేరు విశాలాక్షి. ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరుకి ప్రెసిడెంట్ అండి ఈ ఇయర్. మేము ఈరోజు చేసిన ప్రాజెక్టులు, ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి ఒక సైకిల్ ఇచ్చామండి. అలాగే డెఫ్ అండ్ డమ్ స్కూల్కి 50 చైర్స్ ఇచ్చామండి. స్వింగ్ సెంటర్కి ఒక 4 స్వింగ్ మిషన్స్ ఇచ్చామండి.